సార్, ఇప్పుడైనా ఇన్ని ఇన్ఫర్మేషన్లు ఇచ్చారు, లంగాలు మాత్రం మేము వదిలిపెట్టము, అదొకటి ఇవ్వాల్సిందే మాకు.
పైకి వెళ్ళండి, టాప్ సెక్షన్కి వస్తున్నా, అక్కడ ఏం గందరగోళం చేశారో చూద్దాం వచ్చి. సో ఈ కింగ్డమ్ సేల్లో అంతా గందరగోళమే.
గందరగోళం.
కింగ్డమ్ కాదు, గందరగోళం సేల్ అని పెట్టాల్సి.
సార్.
శారీ సెక్షన్ ఇక్కడ చూడండి, పోనీ టాప్ సెక్షనే గందరగోళం అనుకుంటే శారీ సెక్షన్ ఇంకా గందరగోళం, మొత్తం కుప్పలు కుప్పలు.
మ్యాచింగ్ శారీస్ మొత్తం ఆల్ ఓవర్.
ఏది ఆఖరికి ఈ సెక్షనే అనుకుంటే గోడం కూడా వదిలిపెట్టట్లేదు, గోడమే అనుకుంటే వీడియో తీసే షాప్ కూడా వదిలిపెట్టట్లేదు.
దేవుడా, ఏంట్రా బాబు ఈ పరిస్థితి.
అంత రచ్చ రచ్చ సర్దుకుని వెళ్ళేసరికి మామూలు గోల కాదు.
రచ్చ రచ్చ.
సరే ఓకే, హ్యాపీ, మీరు సాటిస్ఫై వెళ్తే చాలు. అల్టిమేట్గా మాకు కావాల్సిందంటే మీరు సాటిస్ఫాక్షన్, ఓకేనా?
కస్టమర్ సాటిస్ఫాక్షన్.
సో ఈ కింగ్డమ్ సేల్కి మీకు ఖచ్చితంగా చెప్తున్నాను, సూరత్ ప్రైసెస్ ఖచ్చితంగా ఇక్కడ తీసుకోండి, ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి, ఓకేనా?
Yes sir. మర్చిపోలేదు లంగాలు సార్.
ఏంది వద్దు మేడం, ఫుల్ కాంట్రవర్సీ జరుగుతుంది. ఆ లంగాలు ఆ పిచ్చి క్వాలిటీలు తెచ్చి ఒకడేమో 70 అంటాడు, ఒకడేమో 80 అంటాడు.
మరి ఇలాంటప్పుడే కదా మనం జెన్యూన్ రివ్యూ ఇవ్వాల్సింది.
అది మాకు తెలిసిన కస్టమర్లకు అమ్ముకుంటే చాలు. అసలు ఏందో వాడు తెచ్చి ఆ పిచ్చి లంగాలు తెచ్చి 80 అంటాడు, 70 అంటాడు, 75 అంటాడు, దేని పనికి వస్తుందో తెలియదు. ఆ కస్టమర్లు ఎక్కడికి వచ్చి అక్కడ 70, అక్కడ మేము ఒకటే చెప్తాం, అమ్మ నీకు ఎక్కడ తక్కువ దొరికితే అక్కడికి, ఏం తెలియదు.
ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో తెలీదు, పన్నా ఎలా ఉంటుందో తెలీదు, జస్ట్ ప్రైస్కి మెస్మరైజ్ అయిపో.
జుంబో లంగా అంటాడు వాడు, మామూలు లంగా చూపించి బయట జుంబో లంగా అంటాడు, 100 రూపాయలు అంటాడు.
Yes sir.
వాడు కస్టమర్ జుంబో లంగా 100, జుంబో లంగా 100.
ఫిక్స్ అయిపోయి వస్తారు.
ఇక్కడికి వచ్చి మేము వచ్చి జుంబో లంగా 113 రూపాయలు అంటే వామ్మో జుంబో లంగా 113 రూపాయలు అని అనుకుంటారు. కానీ అసలు జంబో లంగా అంటే నడుము ఎంత సైజు వస్తుంది చూడండి. జంబో లంగా అంటే ఇక్కడ చూడండి, Jumbo లంగా సైజ్ చూడండి, ఇది చూడండి, కుచ్చు చూడండి, ఇక్కడ గేరా చూడండి, జుంబో లంగా.
Yes sir. నాడ
ఇవన్నీ తెలియదు మార్కెట్. జుంబో లంగా 100 ఇంక అంతే తెలుసు.
100 రూపాయలు.
అంటే అందరికీ తెలియదు, అంటే మాకు రెగ్యులర్గా వచ్చే కస్టమర్లు అందరికీ తెలుసు.
ఎస్ సార్.
అందుకనే నేను ఈ లంగాల గురించి ఎందుకు మనం కొత్త కస్టమర్లు కూడా అయితే మీరు అన్నట్టుగా కొంచెం కొత్త కస్టమర్లకు కూడా చెప్పాలి. సైజ్ చూడండి.
వాళ్ళకి వెళ్ళాలి సార్ రియల్ ఇన్ఫర్మేషన్.
అయితే మీరు ఏం చేస్తారంటే ఒక 10 లంగాలు తీసుకెళ్ళండి, మీ ఇంట్లోనూ ఎక్కడో కొన్న లంగాలు ఉంటాయి కదా, కంపేర్ చేయండి. జస్ట్ ఇదిగోండి ఇట్లా లోపలికి మడత వేస్తారు, ఏమీ తెలియదు, దీన్ని జుంబో లంగా అని చెప్పి 100 అమ్ముతారు. ఎట్లా వస్తుంది? రాదు, 100% రాదు. నా దగ్గర లంగాలు శాంపుల్ 10 కొనండి, తర్వాత మీరే 100, 150, 200 పార్సిల్ చేయించుకుంటారు, అట్లా ఉంటుంది. చిన్న లంగా 88 రూపాయలు పడుతుందండి. చిన్న లంగా అంటే XL, XXL వాళ్ళకి సెట్ అవుతుంది.
fabric పక్కా, సైజు పక్కా.
ఇది జంబో లంగా 113 రూపాయలు పడుతుంది, మినిమం 15 తీసుకోవాలి. అట్లాగా క్వాలిటీ సూపర్ ఉంటుంది. మీరు స్టోర్ విజిట్ చేసి చూసి తీసుకోండి. వాళ్ళు ఎక్కడెక్కడ ఉండి ఏదేదో డౌట్లు వద్దు, స్టోర్కి రండి, చూడండి, ఈ కింగ్డమ్ సెల్లో కొనుక్కోండి, ఓకేనా?
Yes sir.
నెక్స్ట్ అప్డేట్ మళ్ళీ కలుస్తాం.
Sure sir.